హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా ఉండే palak paneer Curry ఎలాగ తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక 4 కట్టలు పాలకూర తీసుకొని ఆ పాలకూరను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ కడిగిన పాలకూరని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ వేసి బాగా బాయిల్ చేయాలి. పాలకూర బాగా బాయిల్ అయిన తర్వాత దానిలో నుంచి ఎక్స్ట్రా వాటర్ తీసుకొని కొంచెం ఆ పాలకూరలో చల్లని వాటర్ పోసుకోవాలి. ఇలా చల్లని వాటర్ పోసుకున్నప్పుడు పాలకూర ఆ వేడంతా తగ్గిపోతుంది. ఈ పాలకూరని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కావలసిన పదార్థం ఆనియన్స్, 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్లా అయిన తర్వాత అది తీసి పక్కన పెట్టి ఇప్పుడు మనం పాలకూర తీసుకొని అందులో కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, ఓ 2 ఇలాచీ వేసుకొని ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్టు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్ పైకి వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని దాన్ని ఫ్రై చేయాలి. ఈ మిశ్రమం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేయాలి. తర్వాత కొంచెం టేస్ట్కు సరిపడా ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేయాలి. ఇవి రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా ఒకసారి మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలిపి దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఇట్లా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇట్లా పాలకూర మొత్తం కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం మనం వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ బాయిల్ చేయాలి. ఇప్పుడు మనం ఒక 100 గ్రామ్స్ paneer ని తీసుకొని దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలు పక్కన ఉంచుకొని మనం ఈ కర్రీని ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేయాలి. ఇట్లా బాగా కలిపిన తర్వాత ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు దాన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక half tea spoon garam masala add చేసుకోవాలి. ఈ గరం మసాలా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న paneer ని యాడ్ చేయాలి. paneer యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 3 మినిట్స్ సిమ్లో కుక్ చేయాలి. మంటను తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ కుక్ చేసుకొని కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపి కొత్తిమీర యాడ్ చేయాలి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే palak paneer Curry రెడీ అయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.